ప్రతి కుటుంబము ప్రార్థనా సమయం కలిగి ఉండుట ఎంతైనా అవసరం. ప్రతిరోజు కనీసము ఒక్కసారైనా అందరూ కలిసి ప్రార్థనలో పాల్గొనాలి. అందుకు ప్రత్యేక సమయం ఏర్పాటు చేసుకోవాలి. ఆ సమయంలో కుటుంబ అవసరాల కోసం కలిసి ప్రార్థించాలి. కుటుంబంలో దేవుడు చేసిన మేళ్లను బట్టి ఆయనను స్తుతించాలి. కుటుంబ ప్రార్థన ద్వారా దేవుడు ఆ కుటుంబమునకు శాంతి, సంతోషము, సమాధానము, నెమ్మది, కాపుదల, భద్రతలను దయచేస్తాడు. ఆ కుటుంబ సభ్యులు కూడా దేవుని ప్రేమ, దయ, క్షమ మొదలైన గుణాలతో నింపబడతారు. దీనితో పాటు కలిసి ప్రార్థించే అనుభవము మనము ఒంటరిగా లేమని, దేవుడు మనతో ఉన్నాడనే నిశ్చయతను కలుగజేస్తుంది. అంతేకాదు, కలిసి ప్రార్థించటం వల్ల కుటుంబ బాంధవ్యాలు మెరుగుపడతాయి, ఐక్యత పెంపొందుతుంది, కుటుంబంలో భాగస్వామ్య భావన వస్తుంది. కావున జీవితంలో వచ్చు ఎలాంటి సమస్యనైనా తేలికగా ఎదుర్కొనవచ్చు. అంతేకాదు, భవిష్యత్ తరాలు కూడా దీవించబడతాయి. God bless you. Thank you.